రాష్ట్రంలో పనిచేస్తున్న అంగన్వాడీ టీచర్లకు, ఆయాలకు ముందుగా నమస్కారం. అలానే రంగారెడ్డి జిల్లాలో పనిచేస్తున్న టీచర్లకు, ఆయాలకు నమస్కారం. నా పేరు Kavitha, Anganwadi teachers and helpers union Rangareddy జిల్లా ప్రధాన కార్యదర్శిని. అంగన్వాడీ రంగంలో ఐసీడీఎస్లో కేంద్ర ప్రభుత్వంతో ముడిపడి ఉన్న ఐసీడీఎస్ స్కీమ్ ఏదైతే ఉందో, ఈ స్కీమ్లో దాదాపుగా 40 సంవత్సరాల నుంచి అంగన్వాడీ టీచర్లు, ఆయాలు పనిచేస్తున్న పరిస్థితి ఉంది. కనీసం వాళ్ళకు జీతం ఈరోజు 13,650 రూపాయలుగా ఉంది. అనేక పోరాట ఫలితంగా ఈరోజు ఆ జీతాన్ని తీసుకుంటున్న పరిస్థితి ఉంది. కానీ బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు దాదాపుగా 24 రోజుల సమ్మె, సెంటర్లు బంద్ చేసి మా డిమాండ్లని, 34 డిమాండ్లని రాష్ట్ర ప్రభుత్వం ముందు పెట్టి మేము ధర్నా నిర్వహించిన పరిస్థితి ఉంది, సమ్మెలకు వెళ్ళిన పరిస్థితి ఉంది. అనేక పోరాటాలు చేసిన తర్వాత 13,500 రూపాయలు, డ్రెస్ కోడ్, ఇతరత్ర అనేక ఏదైనా సమస్యలు వచ్చినప్పుడు పోరాటం చేస్తే తప్ప పరిష్కారం చేస్తున్న పరిస్థితి ఏ గవర్నమెంట్లో కూడా లేని పరిస్థితి ఉంది. మేము 24 రోజులు సమ్మె చేసినప్పుడు రిటైర్మెంట్ బెనిఫిట్ ఇవ్వాలి టీచర్లకు, ఆయాలకు అని చెప్పేసి డిమాండ్ పెట్టడం జరిగింది. ఈ డిమాండ్ని గత ప్రభుత్వం బీఆర్ఎస్ గవర్నమెంటు దాన్ని మేము దాన్ని ఇంప్లిమెంట్ చేస్తాము, 2 లక్షల రూపాయలు టీచర్కి, అలానే 1,00,000 రూపాయలు ఆయాకు ఇస్తాం, సగభాగం ఈ పెన్షన్ కూడా ఇస్తాం, అవన్నీ కూడా ఒప్పుకున్న పరిస్థితి ఉంది. ఇప్పుడు ఆ గవర్నమెంట్ మారిపోయిన తర్వాత డిమాండ్ అనే పరిష్కారం చేయకుండా కొత్త గవర్నమెంటు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మన శిశు సంక్షేమ శాఖ మంత్రి మన సీతక్క గారు మినీ టీచర్లని మెయిన్ టీచర్లుగా చేస్తూ మొదటి సంతకంతో పాటు రెండో ప్రమాదకరమైన 10వ నెంబర్ జీవో మీద కూడా సంతకం పెట్టిన పరిస్థితి ఉంది. ఈరోజు ఈ ఐసీడీఎస్లో పనిచేస్తున్న ఆయాలు, టీచర్లు గత 30 సంవత్సరాల నుంచి పనిచేస్తూ ఉన్నారు. వాళ్లకు 1,00,000 రూపాయలు టీచర్కి, 50,000 ఆయాలకు, అలానే ఈ వృద్ధాప్య పెన్షన్ ఇస్తామని చెప్పేసి మీరు దిగిపోవాలి అని చెప్పేసి ఈ రోజు నుండి, ఈరోజు 1వ తారీఖు 7వ నెల 2024 నుండే ఇంప్లిమెంట్ చేసిన పరిస్థితి ఉంది. రంగారెడ్డి జిల్లాలో కూడా సూపర్వైజర్లు, సిడిపిఓలు ఫోన్ చేసి గౌరవప్రదంగా మీరు రేపటి నుంచి సెంటర్లకు తాళాలు మాకు ఇచ్చేయాలి, బుక్స్ అన్ని ఇచ్చేయాలి, మీరు సెంటర్లకు రావద్దని చెప్పి చెప్తా ఉన్న పరిస్థితి ఉంది. గౌరవప్రదంగా ఈరోజు గ్రామంలో చిన్న పిల్లల నుంచి వాళ్ళకు అనేక చాకిరీలు చేసి వాళ్ళని స్కూల్కి వచ్చే విధంగా మోటివేషన్ చేసి ఈరోజు బాలింతలకు అలానే గర్భిణీలకు పోషకాహారాలు అందించిన అంగన్వాడీ టీచర్లని, ఆయాలని అనేక సేవలు చేసిన వాళ్ళ గౌరవప్రదంగా 2 లక్షల రూపాయలు టీచర్కి, 1,00,000 రూపాయలు ఆయాకి ఇవ్వకోకుండా వాళ్ళు బలవంతంగా ఈరోజు రిటైర్మెంట్ని ఇచ్చిన పరిస్థితి ఉంది. అందుకని రంగారెడ్డి జిల్లా వ్యాప్తంగా దాదాపుగా మాకు 7 ప్రాజెక్టులు ఉన్నాయి. ఈ 7 ప్రాజెక్టులలో రిటైర్డ్ అయ్యే టీచర్లు అందరితోటి కూడా ఎల్లుండి ఎల్లుండి 3వ తారీఖు నాడు 7వ నెల 2024 నాడు ఖచ్చితంగా కలెక్టరేట్ ఆఫీసు ముందు ధర్నా నిర్వహించబోతా ఉన్నాం. ఈ ధర్నా కార్యక్రమంలో 7 ప్రాజెక్టులలో పనిచేస్తున్న, రంగారెడ్డి జిల్లాలో 7 ప్రాజెక్టులో పనిచేస్తున్న ఆయమ్మలు, టీచర్లు అత్యధికంగా అందరూ కూడా పాల్గొని విజయవంతం చేయాల్సిన అవసరం ఉంది. ఈరోజు 65 సంవత్సరాలు నిండిన ఆయాలు, టీచర్లు ఈ 10వ నెంబర్ జీవోని కనుక మనం ఇంప్లిమెంట్ చేసుకుంటే, బలవంతంగా రిటైర్మెంట్ తీసుకుంటే వెనక మన జిల్లాలో దాదాపుగా 2,500 మంది అంగన్వాడీ టీచర్లు, ఆయాలు ఉన్నారు. వాళ్ళకు కూడా రేపు బలవంతంగా ఇదే 1,00,000 రూపాయలు టీచర్కి, 50 ఆయాకిచ్చే బలవంతంగా ఇచ్చి పంపించే ఆనవాయితీ కూడా ఉంటుంది. కాబట్టి మీరు ఎవరైతే ఈ సెంటర్లలో ఆయా రిటైర్మెంట్ ఉంటే ఆయాని ధర్నాకు పంపాలి, టీచరు సెంటర్లో ఉండాలి. ఆ విధంగా సెంటర్ నిర్వహణ చేసి ఈరోజు గౌరవప్రదంగా పంపించేటట్టుగా సిఐటియుగా మనం ప్రయత్నం చేయాలి. 3వ తారీఖు నాడు కలెక్టరేట్ కార్యాలయం కొంగర కలాల్లో మన రంగారెడ్డి జిల్లా కలెక్టరేట్ కాడ ధర్నా నిర్వహించబోతా ఉన్నాం. ఈ ధర్నాకి రిటైర్మెంట్ అయ్యే ఆయా టీచర్లందరూ కూడా పాల్గొని విజయవంతం చేయాలని మిమ్మల్ని అందరినీ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నా.